Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ బోనాల పండగ శుభాకాంక్షలు. నేనైతే ఈ వ్లాగ్లో మీకైతే ఒక కొత్త ముగ్గును చూపిస్తాను. అలాగే ఈరోజు నేను ఎలా గడిపానో అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. చూడండి, ముందుగా మీకైతే కడప ముందు ముగ్గు అయితే చూపిస్తున్నాను. రెండు చుక్కలు రెండు వరుసలు పెట్టుకోవాలి. అలాగే మధ్యలో ఒక్కొక్క చుక్క పెట్టుకోవాలి. పెట్టుకొని బార్డర్స్ని అయితే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేయండి, చాలా మంచిగా వస్తుంది. ఇది వచ్చేసి తిప్పుడు ముగ్గు. ఈరోజైతే మా చిన్నమ్మ వాళ్ళు జూబ్లీ హిల్స్ పెద్దమ్మ టెంపుల్ ఉంది కదా, అక్కడైతే బోనం చేస్తున్నానని చెప్పారు. ముందుగా మమ్మల్ని అయితే ఇన్వైట్ చేశారు. ఈరోజైతే మేము పెద్దమ్మ టెంపుల్కి అయితే వెళ్తాము. అది కూడా మీకు ఖచ్చితంగా ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూడండి. ఉదయాన్నే లేచి త్వర త్వరగా పనులు చేసుకుంటేనే కదా మనము ఏదైనా ఫంక్షన్ ఉంది అంటే త్వరగా వెళ్ళగలుగుతాము. అలాగే నేను కూడా త్వరగా పనులన్నీ చేసుకుందామనేసి చాలా త్వరగా అయితే లేచాను. ఇంటి ముంగట అయితే నేను మొత్తం ఊడ్చుకొని తుడుచుకున్నాను. ఆ తర్వాత ముగ్గు అయితే పెడుతున్నాను. ఈరోజైతే నేను మా అన్నయ్య వాళ్ళని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మేమైతే మొత్తం నలుగురం, అక్క, ఇద్దరు అన్నయ్యలు, నేను. మేమందరం అయితే ఈరోజు ఎలా గడిపామో మీకైతే చూపిస్తాము. మా అక్కకు వచ్చేసి ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. అలాగే మా పెద్దన్నయ్య వాళ్ళకు వచ్చేసి ఒక పాప, ఒక బాబు. అలాగే మా చిన్నన్నయ్యకి ఒక పాప, నాకైతే ఇద్దరు బాబులు. మాది చాలా పెద్ద ఫ్యామిలీ. మా నాన్న వాళ్ళ తరపుకెంచి చాలా పెద్ద ఫ్యామిలీ ఉంది. అలాగే మా అమ్మ వాళ్ళ తరపుకెంచి కూడా చాలా పెద్ద ఫ్యామిలీ ఉంది. చూడండి, ఈ ముగ్గు వచ్చేసి ఐదు చుక్కలు ఐదు వరుసలు పెట్టుకోవాలి. తర్వాత నేనైతే వీడియోలో ఎలా వేస్తున్నానో అలా వేయండి. ఇదైతే తిప్పుడు ముగ్గు కాదు, నార్మల్ ముగ్గు అనమాట. చాలా ఈజీగా వస్తుంది, చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ముందుగానే బియ్యం కడిగి పెట్టుకున్నాను. ఆ తర్వాత టమాటా చారు చేద్దామని చెప్పేసి టమాటాలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. త్వరగా వంట అయిపోతుంది కదా అనేసి. మధ్యాహ్నం అయితే ఫంక్షన్ ఉంది, మేము మధ్యాహ్నం వరకు వెళ్దాంలే అనేసి త్వరగా లేచి పనులు అయితే చేసుకుంటున్నాను. మాకైతే మా దగ్గర నుంచి టూ అవర్స్ జర్నీ అయితే పడుతుంది. ఆ ట్రాఫిక్లో వెళ్ళేసరికి ఇంకా టైం ఎక్కువనే తీసుకుంటుంది. అందుకే ముందుగా అయితే బయలుదేరాలి కదా, అలాగే ఇంట్లో కూడా ఊడ్చుకొని తూడ్చుకోవాలి. మా పిల్లలైతే ఇంకా పడుకొనే ఉన్నారు. వాళ్ళనైతే నేను త్వరగా లేపాలి. లేపి ఇంట్లో పనులన్నీ త్వరగా చేసుకొని వంట చేసుకుంటేనే కదా త్వరగా ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం. చూడండి, మీకు ముగ్గు అయితే చాలా దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఖచ్చితంగా మీరైతే ఈ ముగ్గు చూసి ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇంటి ముందట ప్లేసు తక్కువగా ఉన్నప్పుడు ఇటువంటి చిన్న ముగ్గులు వేసుకుంటే బార్డర్స్ కూడా వేసుకోవడానికి ప్లేస్ ఉంటుంది కాబట్టి చాలా నీట్గా కనిపిస్తుంది. కొద్దిసేపటి తర్వాత మా పిల్లలైతే లేచారు. వారైతే బ్రష్ చేసుకొని స్నానం చేయండి అని చెప్పాను. వాళ్ళైతే సరే అని చెప్పేసి బ్రష్ చేస్తున్నారు. ఈరోజైతే పెద్దమ్మ గుడికి వెళ్ళాలని చెప్పాను కదా, అయితే మేమైతే మా పెద్దన్న వాళ్ళ కారులో అయితే వెళ్తున్నాము. అలాగే మా చిన్నన్న వాళ్ళైతే మా వాళ్ళ కారులో అయితే వస్తున్నారు. మా పెద్దన్న వాళ్ళకైతే ఫోన్ చేశాము మేము. చేస్తే వాళ్ళైతే రెడీ అవుతున్నాం, మీరు కూడా త్వరగా రెడీ కండి వెళ్దామని చెప్పారు. సరే అని చెప్పేసి నేనైతే ఇంట్లో పనులన్నీ త్వరగా అయితే చేసుకుంటున్నాను. చూడండి, ముగ్గు వేయడం అయితే అయిపోయింది. చాలా బాగుంది కదా ముగ్గు, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ముగ్గు అయితే అయిపోయింది. ఆ తర్వాత నేనైతే వంట దగ్గరికి అయితే వెళ్ళాను. రైస్ అయితే అయిపోయింది. నాకు టమాటా చారు అయితే చేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే టమాటా చారు కూడా రెడీ అవుతుంది. అంతట్లోగా మా పిల్లలైతే స్నానం చేసి అయితే వచ్చారు. నేను కూడా స్నానం చేసి అయితే రెడీ అయ్యాను. టెంపుల్స్కి వెళ్దాము అనుకుంటే ఖచ్చితంగా ఇంట్లో దీపం మాత్రం పెట్టుకొని వెళ్తాం కదా. అలాగే నేను కూడా దేవుళ్ళకి పూజ అయితే చేసుకున్నాను. ఇంట్లో మాత్రం దేవుడి దీపం వెలిగించిన రోజైతే చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా అలాగే అనిపిస్తుందా ఫ్రెండ్స్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, నేనైతే రెడీ అయ్యాను. నాకైతే ఈ శారీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వారు కూడా స్నానం చేసుకొని రెడీ అయిపోయారు. చూడండి, మా పెద్ద బాబు, మా చిన్న బాబు, అలాగే మా వారు అందరం అయితే రెడీ అయ్యాము. మా అన్నయ్య వాళ్ళకైతే ఫోన్ చేశాము. వాళ్ళైతే ఇంకా టెన్ మినిట్స్ టైం పడుతుంది అని చెప్పారు. సరే అని మేమైతే కొద్దిసేపు అయితే ఇంట్లో అయితే కూర్చున్నాము. సరే ఉట్టి కూర్చొని ఏం చేస్తాము, ఫొటోస్ దిగుదామని చెప్పేసి మేమైతే పిక్స్ అయితే తీసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీలో ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా అల్లుడైతే ఎదురుగా వచ్చాడు. హాయ్ చెప్పు అంటే హాయ్ చెప్తున్నాడు. చూడండి, తనేమో మా కోడలు.
అలాగే మా పెద్దొదినే, మా పెద్దన్నయ్య, అలాగే మా అమ్మ. మా అమ్మకి హాయ్ చెప్పంటే హాయ్ చెప్తుంది. మా చిన్నన్న చిన్నొద్దే ఇంకా రెడీ కాలేదు, వాళ్ళైతే తర్వాత వస్తామని చెప్పారు. మేమైతే వెళ్తున్నాము కారులో అందరం కలిసి. చూడండి, అందరూ హాయ్ చెప్పండి అంటే హాయ్ చెప్తున్నారు. మా కోడలు ఎప్పుడు వీడియోలో కనిపించలేదు వీళ్ళు, కాబట్టి కొద్దిగా సిగ్గుపడుతున్నారు. చూడండి, మేమైతే పెద్దమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. బ్యాక్ గేట్ నుంచి అయితే వచ్చేసాము, ఫ్రంట్ నుంచి అసలు అలో లేదు కార్స్. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి కొబ్బరికాయలు అమ్ముతున్నారు షాపింగ్ మాల్ లాగా. చూడండి, రైట్ సైడ్ అయితే గుడికి అయితే వచ్చేసాము. పబ్లిక్ మాత్రం చాలా ఉందండి. అందులోటి ఈరోజు సండే కదా, అలాగే బోనాలు కూడా ఉన్నాయి కాబట్టి చాలా రష్ మాత్రం ఉందండి. చాలా టైం పడుతుంది అనుకున్నాం మేము దర్శనానికి, కానీ మాకైతే ఒక టెన్ మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది. అనుకోకుండా అలా దర్శనం అయితే త్వరగా అయిపోయింది. ఆ తర్వాత మేమైతే ప్రసాదం అయితే తీసుకున్నాం అక్కడ. చాలా టేస్టీగా ఉందండి. ఎంతైనా దేవుడి పులిహోర చాలా టేస్ట్ ఉంటుంది కదా. చూడండి, మేమందరం అయితే ఒక దగ్గర అయితే కూర్చొని తింటున్నాము. మా పెద్దన్నయ్య, మా కోడలు, మా వారు, అలాగే మా అల్లుళ్ళు అందరు కలిసి ఒకే దగ్గర కూర్చున్నాం. మా వదిన వాళ్ళు అయితే కొద్దిగా దూరంగా కూర్చున్నారు. అందరు ఒక దగ్గర కూర్చోవడం కుదరలేదు, ప్లేస్ లేదనమాట అక్కడ. ఇక్కడైతే నాగదేవత టెంపుల్ అయితే ఉంది. అక్కడైతే వచ్చి దర్శనం అయితే చేసుకొని ఆ తర్వాత అయితే ప్రసాదం తింటున్నాము. కానీ అందరు కలిసి ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది కదా. మేమైతే అందరం ఇలాగే కలిసి ఉంటామండి ఎప్పుడు. అలాగే మా పెద్దొదినే వాళ్ళ చెల్లెలు అందరం కలిసి ఒకే కార్లో అయితే వచ్చాము. చూడండి, ఇక్కడైతే మా చిన్నన్నయ్య కనిపిస్తున్నాడు. ఇతనే మా చిన్నన్నయ్య. మా చిన్నమ్మ వాళ్ళు బోనం చేశారని చెప్పాను కదా, ఇక్కడేనండి అదైతే. మేము వచ్చే వరకే బోనం అయితే అయిపోయింది, కొద్దిగా లేట్ అయింది. వంటలు చేస్తున్న టైంలో అయితే వచ్చాము మేము. చూడండి, వంటలు అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి. సర్వ్ చేయడానికైతే రెడీ చేస్తున్నారు. మా పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, మా తమ్ముళ్ళు అందరు కలిసి అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడైతే రూమ్స్ లాగా ఉంటాయండి. ఒక్కొక్క రూమ్కి టూ హండ్రెడ్ అలా ఉంటుంది. చూడండి, ఈమెనేమో మా చిన్నొద్నే, మా పెద్దబాబు, మా అత్త వాళ్ళు అందరు ఇక్కడే ఉన్నారండి. అందరూ అయితే వచ్చారు ఇక్కడికి. ఇక్కడే వంట చేసుకునే సామాన్లు కూడా ఇక్కడే దొరుకుతాయి. ఇక్కడే వంటలు చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకేమో టూ థౌజండ్, సామాన్లు అవన్నీ త్రీ థౌజండ్. మనం తెచ్చిస్తే వాళ్ళైతే వంట రెడీగా చేసి అయితే పెడతారు. చూడండి, మా చిన్న కోడలు హాయ్ చెప్పంటే అసలు చెప్పట్లేదు. ఈరోజు స్పెషల్ బోనాలు కాబట్టి టెంపుల్ మాత్రం చాలా స్పెషల్గా రెడీ అయితే చేశారు. మీకైతే పిక్స్ అయితే పెడతాను చివరిలో, చూడండి. చూడండి, పిక్స్ అయితే చాలా మంచిగా వచ్చాయండి. చాలా బంతిపూలతో మంచిగా డెకరేషన్ అయితే చేశారు. ఖచ్చితంగా అందరూ అయితే దర్శించుకోండి. కానీ చాలా పవర్ఫుల్ ఈ అమ్మవారు. మేమైతే మా ఫ్యామిలీ అందరితో చాలా బాగా ఎంజాయ్ అయితే చేశాము. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.